భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీలో బూత్ అధ్యక్షుడు కానీ జాతీయ అధ్యక్షుల కలిసి సమిష్టి నిర్ణయం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఇంకా బూత్ కమిటీస్ అయితేనేమై ఇంకా బూత్ కమిటీస్ పూర్తి కాలే జిల్లా కమిటీస్ అనేవి పూర్తి కాలేదు రాష్ట్ర యొక్క ప్రస్తావన రానే రాదు జాతీయ అధ్యక్షుడు నేను రాష్ట్ర అధ్యక్షుడు అయినాక జాతీయ అధ్యక్షులు అయినా ఇది మీడియా సోదరు కానీ కొంతమంది పార్టీ మీద అభిమానులతో నా మీద కొద్దిగా ప్రేమతో ఇవన్నీ పెట్టడం సహజమే కాబట్టి నేను పార్టీ అంతకంటే పెద్ద బాధ్యత పార్టీ నాకు ఇచ్చింది హోంశాఖ సహాయమతి బాధ్యతకి అంతకంటే పెద్ద బాధ్యత ఇచ్చింది ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నా నా స్థాయిలోనే కష్టపడి పనిచేస్తున్నాను కాబట్టి రాష్ట్ర అధ్యక్షుని ఆలోచన నాకు లేదు అంతకంటే పెద్ద బాధ్యతలు ఉన్నా ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో మాత్రమే నేను పనిచేస్తున్నా కాబట్టి ప్రే పార్టీ మీద కానీ నా మీద కానీ ప్రేమ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా దయచేసి నాకు సహకరించండి నేను మీరు రాయడానికి తప్ప కొట్టలేను కానీ దాని ద్వారా ఇబ్బంది వస్తాయి దాన్ని కావాలనే కొంతమంది కుట్ర చేసి నాకు వ్యతిరేకంగా వీడు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇంకా రాష్ట్ర అధ్యులు హైదరావచ్చని చెప్పి దాని మీద తప్పు వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ లైన్లోనే నేను రాష్ట్ర అధ్యక్షుడు కావాలని అవసరం నేను పార్టీ నిర్ణయము అధి అధిష్టానం యొక్క నిర్ణయము ఇంకా తీసుకోలేదు అందరు కలిసి సమిష్టిని తీసుకుంటారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడి ప్రస్తావనే లేదు దయచేసి సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ద్వారా కానీ నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి పెట్టే ప్రయత్నం చేయకండి నేను పెట్టడానికి నేను ఏదో అహంకారంతో నేను గర్వంతో మాట్లాడతాను దానివల్ల నాకు పర్సనల్గా ఇబ్బంది వస్తున్నది ప్లస్ పార్టీ కూడా ఇబ్బంది వస్తున్నాయి నేను పార్టీ అధ్యక్షులు అయిన లేనే లేని చెప్పి సంఘటనలో చెప్పి నేను మళ్ళీ కూడా మీ అందరి సాక్షిగా మీ అందరి సమక్షంలో నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ లైన్లో నేను అంతకంటే పెద్ద బాధ్యత పార్టీ నాకు ఇచ్చింది కాబట్టి దానికి న్యాయం చేయని చెప్పి తాపత్రయంతో మాత్రమే తిరుగుతున్నా ఉన్నాను కాబట్టి ఇవన్నీ వచ్చేవి కూడా కేవలం ప్రచారం మాత్రమే ఊహాగానాలు మాత్రమే కాబట్టి జస్టెస్ అంత సహకరించవలసిందిగా కూర్చొని దీనివల్ల నాకు అవుతుంది పార్టీ కూడా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అందరూ సహకరించవలసింది కోరుతున్నాను నేను కావాలనుకుంటున్న ధన్యవాదాలు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్